హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు ఎగ్గుతో ఒక త్రీ recipes అయితే చేశాను, మేము ముందుకు తీసుకొచ్చాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎగ్ పచ్చడి చేస్తున్నాను. దానికోసం అన్ని ఉప్పు, కారం, కాస్త అల్లం, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి అందులో ఒక ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను నేను. ఐదు గుడ్లను తీసుకొని బాగా గిల్ల కొట్టుకొని ఒక గిన్నెకు ఆయిల్ రాసి ఇంకొకటి పెద్ద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఒక ప్లేట్ బోర్లు ఇచ్చి ఈ మిశ్రమాన్ని అయితే అందులో పెట్టి ఆవిరికి ఉడికిస్తున్నాను. కింద ప్లేట్ పెట్టాను, పైన మూత పెట్టేసి ఆవిరికి ఉడికిస్తున్నాను. సో ఎగ్ ఉడికి ఇలా పొంగి ఒక కేక్ లాగా అయితే అవుతుంది. నేను ఇదివరకు ఎగ్ పన్నీరు రెసిపీలో కూడా ఇలానే చేశాను, చూపెట్టాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది ఎగ్ అయితే. సో ఇలా ఉడికిన దాన్ని చిన్న చిన్న పీసులుగా పన్నీర్ పీసుల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, మీరు ఎన్నైతే ఎగ్స్ తీసుకున్నారో రుచికి తగినంత అల్లం, నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ల అల్లం వేసాను. అల్లం వేసి ఆయిల్లో బాగా కలిసేలాగా కలపాలి, పచ్చివాసన పోయేదాకా. అది పోయాక అందులో జీలకర్ర మెంతుల పొడి, ఆవపిండి, కారపొడి, రుచికి తగినంత ఉప్పు, కాస్త ధనియాల పొడి వేసి బాగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసి కారం వేయాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ పీసుల్ని ఇందులో వేసేసి బాగా కలిపి నిమ్మకాయ జ్యూస్ ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని ఇలా జ్యూస్ తీసుకొని పోసి కలపడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఎగ్ పచ్చడి అయితే సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఎగ్ కర్రీకి వెళ్ళిపోదాం. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఇలా సగానికి కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన
పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక దానిలో ఉల్లిగడ్డలు, టమాటా ఒక మూడు టమాటాలు తీసుకొని కొంచెం కచ్చపచ్చగా ఉడకనిచ్చి మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. సో ఇవి గోల్డ్ కలర్ వచ్చాక ఇందులో అల్లం వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇది వేగాక ఇందులో పసుపు వేసి కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ గ్రేవీ వేసి బాగా కలుపుకొని అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక దీనికి తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇవి బాగా మరగనివ్వాలి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. సో ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పీసుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలా వేసుకొని మరొక టెన్ మినిట్స్ ఉంచుకుంటే చక్కటి ఎగ్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మేమైతే రైస్లోకి ట్రై చేశాను. మేమైతే రైస్లో తిన్నాము, చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఇప్పుడే చేసిన ఎగ్ పచ్చడి అండ్ ఎగ్ కర్రీతో వేడి వేడి రైస్లో అయితే తిన్నాము, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోలో అయితే ఎగ్ పన్నీర్ కూడా ఉంది, సో అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్. ఈ ఎగ్ ఆమ్లెట్లో అయితే చాలామంది క్యాబేజీ, టమాటా అన్ని కూరగాయలు వేస్తారు. అలా వేస్తే ఎగ్ వెజిటేబుల్ అవుతుంది కానీ, వెజిటేబుల్ కర్రీ అవుతుంది కానీ ఎగ్ కర్రీ ఎందుకు అవుతుంది? సో మేమైతే ఇలా సింపుల్గా ఉల్లిగడ్డలు కోసి అల్లం పేస్ట్, ఉప్పు, కారం, మసాలా వేసి బాగా గిల్ల కొట్టేసి వేడి వేడి పెనం మీద ఇలా అట్లా వేసుకొని తింటాము. ఇలా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా recipes తెలిసే ఉంటే కింద కామెంట్ చేయండి. Bye bye.